ఆదిలో శూన్యం మాత్రమే ఉండేది. ఎటు చూసినా ఏమీ లేదు. కానీ ఆ శూన్యంలో పరబ్రహ్మం ఉండేది. అది అత్యంత రహితమైన సత్యం, అనిర్వచనీయమైనది, అనంతమైనది. అది కారణము ఫలితము ఒకటిగానే కలిగి ఉన్నది. కాలానికి అతీతం, హద్దు లేనిది, రూపం లేనిది, కానీ రూపరహితము కాదు, గుణరహితము కాదు, కానీ ఏ ఒక్క గుణానికి పరిమితము కాదు. శుద్ధ చైతన్య స్వరూపము అదే పరబ్రహ్మం. పరబ్రహ్మం తన సంకల్పాన్ని కలిగి సృష్టిని ఆరంభించాలని తీర్మానించింది. ఆ సంకల్పంతోనే ఒక అలికిడి పుట్టింది. ఆ అలికిడి తొలిసారిగా ఒక శబ్దాన్ని సృష్టించింది. ఆ శబ్దమే ఓం. ఓం అన్ని శబ్దాలను కలిగి ఉన్న తొలి ధ్వని. ఈ ప్రకంపన నుండి మహాతత్వం జన్మించింది. దానితో పాటు మూడు గుణాలు రూపుదాల్చాయి: సత్వగుణం, రజోగుణం, తమోగుణం. సత్వగుణం పరిరక్షణకు సంకేతం, రజోగుణం క్రియాశీలతకు సంకేతం, తమోగుణం వినాశనానికి సంకేతం. ఈ మూడు గుణాల ప్రభావంతో పంచభూతాలు ఉద్భవించాయి. భూమి, నీరు, వాయువు, అగ్ని, ఆకాశం. ఇవి కలిసే ప్రకృతిని ఆవిష్కరించాయి. అయితే అప్పటికి ఇవి కేవలం మూల పదార్థాలే. ఈ సృష్టిని గుణములతో కూడిన జీవితం దిశగా నడిపించాల్సిన సమయం వచ్చింది. ప్రపంచమంతా నీటితో నిండి ఉంది. ఆ నీటి మీద తేలుతూ ఒక దివ్యశక్తి స్వయంగా ప్రత్యక్షమైంది. అది ఆదిశక్తి, పరబ్రహ్మం స్వరూపమే. నీటిని నర అని, నివాసాన్ని ఆయన అని పిలుస్తారు. అందుకే ఆయనకు ఒక పేరు వచ్చింది, నారాయణుడు. నారాయణుడు తన సొంత బీజాన్ని నీటిలో నాటాడు. ఆ బీజం పెరిగి ఒక అండం జన్మించింది. అదే బ్రహ్మాండం. స్వర్ణం వంటి ప్రకాశంతో మెరిసే అండం. ఈ అండం లోపలికి ప్రవేశించిన నారాయణుడు విష్ణువుగా మారాడు. అతడు పరిపూర్ణతను కలిగి ఉండే పరిపాలకుడు, సంరక్షకుడు. అతడి నాభి నుండి ఒక అద్భుతమైన తామర పువ్వు వికసించింది. ఆ తామర పువ్వులోంచి ఇంకొక దివ్య రూపం ఆవిర్భవించింది. అతడే బ్రహ్మ, సృష్టికర్త. బ్రహ్మ స్వర్ణ అండంలో ఒక సంవత్సరం గడిపాడు. తర్వాత ఆ అండాన్ని రెండు భాగాలుగా విభజించాడు. ఒక అండం ఆకాశంగా మారింది, మరొక అండం భూమిగా మారింది. ఈ రెండింటి మధ్య అంతరిక్షం ఉద్భవించింది. ఇలా సృష్టి ప్రారంభమైంది. బ్రహ్మ తన సృష్టి మీద దృష్టి పెట్టి ధ్యానం చేశాడు. ఆ ధ్యానం నుండి నాలుగు వేదాలు పుట్టాయి: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. బ్రహ్మ వేదాలను తెచ్చిన వెంటనే విష్ణువు చెముల్లోని చెమట నుంచి రెండు భయంకరమైన రాక్షసులు జన్మించారు. ఒకడు తీపి కోసం అలమటించేవాడు, అందుకే అతడి పేరు మధు. ఇంకొకడు కీటకంలా కనిపించేవాడు, అందుకే అతడిని కైటభ అని పిలిచారు.
ఆ ఇద్దరు రాక్షసులు సృష్టిని చూస్తూ, ఏం జరుగుతోంది, ఈ జగత్తు ఏమిటి, ఎక్కడ ఉన్నాము అని అస్పష్టతతో అటూ ఇటూ చూస్తూ, ఆకలితో తాము ఏం తినాలో కూడా తెలియని స్థితిలో చుట్టూ ఉన్న అగాధ జలాలను తాగడం మొదలుపెట్టారు. చాలా కాలం పాటు తాగుతూ వారు అతిశక్తివంతులుగా మారారు. కేవలం శరీరమే కాదు, వారి అహంకారము పెరిగింది. తాము ఈ విశ్వానికి రారాజులమని భావించారు. తమ అహంకారంతో ప్రపంచాన్ని అన్వేషిస్తూ బ్రహ్మను చూశారు. అతడు తామర పుష్పంపై తిష్ట వేసి ధ్యానిస్తున్నాడు. వారిద్దరూ బ్రహ్మ దగ్గరకు సమీపించి, ఏమి, నువ్వెవరు? ఈ పువ్వుపై కూర్చునే అధికారం నీకు ఎవరిచ్చారు అని అడిగారు. బ్రహ్మ మౌనం వహించాడు. కానీ ఈ మౌనం రాక్షసుల కోపాన్ని మరింత పెంచింది. నీ విలువ చూపించు, లేకపోతే మా అధీనాన్ని అంగీకరించు అని రాక్షసులు అన్నారు. వాళ్ళిద్దరూ కోపంతో బ్రహ్మ కూర్చున్న తామర పువ్వుని కదిలించారు. తామర కదిలిపోయింది. బ్రహ్మ వేదాలను విడిచిపెట్టాడు. అవి తామర పువ్వులోని చీలికల మధ్య జారిపడి జలాల లోతుల్లోకి అదృశ్యమయ్యాయి. బ్రహ్మ భయంతో నడిరాత్రి విష్ణువును శరణు కోరాడు. నారాయణ, నీ చెవిలోని ధూళిలో పుట్టిన వీరిని నేను ఎలా ఓడించగలను? సృష్టి సాగాలంటే నా రక్షణ నీ బాధ్యత కాదా? నా మొర వింటున్నావా స్వామి అని విలపించాడు. కానీ విష్ణువు యోగనిద్రలో ఉన్నాడు. అతనికి ఏమీ తెలియదు. ఈ పరిస్థితిలో ఉన్న బ్రహ్మను చూసి మధు ఇంకా కైటభ ఇద్దరూ నవ్వారు. విష్ణువు మేల్కొండమే లేదు, మరి నువ్వేం చేయగలవు బ్రహ్మ అని ఇద్దరూ నవ్వారు. అప్పుడు బ్రహ్మ ఇలా ప్రార్థించాడు. ఓ నిద్ర, నారాయణుని గాఢనిద్రలోకి నీవే తీసుకెళ్లావు, ఇప్పుడు నీవే మేల్కొల్పు. నిద్రాదేవి బ్రహ్మ ప్రార్థన విని విష్ణువుని మేల్కొల్పింది. విష్ణువు బ్రహ్మను చూడంగానే సృష్టి ప్రమాదంలో ఉందని గ్రహించాడు. ఆదిత్యుల కంటే ప్రకాశవంతంగా అతని రూపం మారసాగింది. హయగ్రీవ అవతారం ఎత్తాడు. ఆ అవతారం సర్వశక్తివంతంగా మారింది. విష్ణువు వారిద్దరితో తలబడసాగాడు. యుగాల తరబడి యుద్ధం కొనసాగింది. విష్ణువు ధాటిగా ఎదుర్కొన్నాడు. కానీ ఒకడు అలసిపోయిన వెంటనే మరొకడు పోరాడేవాడు. ఐదు వేల సంవత్సరాలు గడిచాయి. హయగ్రీవుడు క్షీణించాడు. అతనికి ఒక విషయం అర్థమైంది. శక్తితో వీరిని ఓడించలేను, మేధస్సుతోనే వీరిపై విజయం సాధించాలి అని. విష్ణువు వారిద్దరినీ సమీపించి, నమస్కారం మహాశక్తివంతులారా, మీ వీరత్వానికి ముచ్చటపడుతున్నాను. మీ అసాధారణ శక్తిని గౌరవిస్తూ మీకు ఒక వరం అందజేస్తాను, ఏదైనా కోరుకోండి అని అన్నాడు. అప్పుడు వారిద్దరూ అహంకారంతో, వరమా? నీ చేత? నీలాంటి అల్పుడి దగ్గర మేము వరం తీసుకోము, కావాలంటే నువ్వే ఏదైనా వరం అడుగు అని అన్నాడు. అప్పుడు విష్ణువు నవ్వుతూ, అయితే మీ చావుని వరంగా ఇవ్వండి అని అన్నాడు. అప్పుడు వాళ్ళిద్దరిలో ఒక నిశ్శబ్దం ఏర్పడింది. వారు తమ మాటలను తిరస్కరించలేరు. కానీ వారు చివరి ప్రయత్నం చేశారు. నీవు మా ప్రాణాలను తీయవచ్చు, కానీ నీరులోని స్థలంలో మాత్రమే తీయగలవు అని తెలివిగా సమాధానమిచ్చారు. ఆ మాట వినగానే విష్ణువు నవ్వుతూ విపరీతంగా పెరిగిపోవడం మొదలుపెట్టాడు. మహానదిలా ఆకాశాన్ని తాకేలా ఆ నీలి మేఘ రూపం నీలి సముద్రంగా మారిపోయింది. తన మోకాలిపై వారిద్దరినీ ఉంచి వారి తలను నరికేశాడు.
విష్ణువు ఆ ఇద్దరి రాక్షసుల కొవ్వుని భూమిని సృష్టించడానికి ఉపయోగించాడు. కొవ్వుని సంస్కృతంలో మేధస్ అని అంటారు. అందుకే భూమిని మేదిని అని పిలుస్తారు. విష్ణువు మధు అనే రాక్షసుని సంహరించాడు కాబట్టి మధుసూదన అనే పేరు వచ్చింది. బ్రహ్మ విష్ణువుతో ఇలా అన్నాడు, సృష్టి కంటే శత్రువులే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సంరక్షణకర్త నీవే మమ్మల్ని కాపాడాలి. అప్పుడు విష్ణువు, బ్రహ్మాండం తానే తనను కాపాడుకుంటూ ఉంటుంది, నేను కేవలం ఒక సాధనం మాత్రమే అని నవ్వుతూ అన్నాడు.